స్తుతించెదను నేను నిన్ను మనసారా భజించెదను నేను నిన్ను దినదినము. స్తోత్రార్హుడవు నీవే ప్రభు సమస్తము నీ కర్పించెదను. స్తోత్రార్హుడవు నీవే ప్రభు సమస్తము నీ కర్పించెదను. స్తుతించెదను. పూజార్హుడవు పవిత్రుడవు పాపిని క్షమించె మిత్రుడవు. పూజార్హుడవు పవిత్రుడవు పాపిని క్షమించె మిత్రుడవు. పరము చేర్చి ఫలములేచే పవనుడగు మా ప్రభువు నీవే. పరము చేర్చి ఫలములేచే పవనుడగు మా ప్రభువు నీవే. స్తుతించెదను. కృపా కనికరములు గల దేవా కరుణ చూపి కనికరించు. కృపా కనికరములు గల దేవా కరుణ చూపి కనికరించు. కంటి రెప్పవలె కాపాడు కడవరకు మాము కావుమయా. కంటి రెప్పవలె కాపాడు కడవరకు మాము కావుమయా. స్తుతించెదను నిన్ను నేను మనసారా భజించెదను నేను నిన్ను దినదినము. స్తోత్రార్హుడవు నీవే ప్రభు సమస్తము నీ కర్పించెదను. స్తోత్రార్హుడవు నీవే ప్రభు సమస్తము నీ కర్పించెదను. స్తుతించెదను.
సర్వశక్తి గల మా ప్రభువా సజీవ సాక్షిగా చేయుమయా. సర్వశక్తి గల మా ప్రభువా సజీవ సాక్షిగా చేయుమయా. స్థిరపరచి మాము బలపరచు సదా నీకే స్తోత్రాలర్పింతు. స్థిరపరచి మాము బలపరచు సదా నీకే స్తోత్రాలర్పింతు. స్తుతించెదను నిన్ను నేను మనసారా భజించెదను నేను నిన్ను దినదినము. స్తోత్రార్హుడవు నీవే ప్రభు సమస్తము నీ కర్పించెదను. స్తోత్రార్హుడవు నీవే ప్రభు సమస్తము నీ కర్పించెదను. స్తుతించెదను నిన్ను నీ.